మిత్రులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఎలా ఉన్నారు? ఈరోజు బైబిల్ గ్రంథంలో పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ కాలాన్ని గురించి మాట్లాడబోతున్నాను. బైబిల్ గ్రంథంలో ఇవి రాయబడలేదు, మనకున్న అరవై ఆరు పుస్తకాల్లో ఇవైతే లేవు. కానీ ఒక విషయాన్ని మనం గ్రహించాలి, చాలామంది కూడా ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి, అవన్నీ బైబిల్లో లేవు కదా అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా నిజమే. అయితే చాలా గ్రంథాలు బైబిల్లో, యుద్ధముల గ్రంథము, యాషారు గ్రంథము, ఇశ్రాయేలు రాజుల యొక్క గ్రంథాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. అయితే వ్యక్తి జీవితానికి, రక్షణకు ప్రాథమికమైనటువంటి అవగాహన కొరకు అవసరమైన విషయాలన్నీ దేవుడు బైబిల్ గ్రంథంలో పొందుపరిచి పెట్టాడు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఇక అన్నీ రాసుకుంటా పోతే, అన్నిటినీ యాడ్ చేసుకుంటా పోతే పెద్ద చరిత్ర అవుతుంది. సో కాబట్టి మనము పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్య ఒక పేజీ అడ్డం, కానీ ఆ ఒక్క పేజీ దాదాపు నాలుగు వందల సంవత్సరాల కాలానికి సమానం. ఒక్క పేజీ ఏం జరిగింది, పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో ఏం జరిగిందో మనకు తెలియాలంటే ఒక్కసారి ఇశ్రాయేలు యొక్క చరిత్రలో కాలాన్ని మనం ఒక్కసారి అవగాహన చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కాలాన్ని చూసుకుంటే క్రీస్తు పూర్వం రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది కాలం, క్రీస్తు పూర్వం రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నోవహు నివసించాడు, జలప్రలయ కాలం అది. క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల తొంభై ఆరు రెండు వేలు ఆ టైంలో అబ్రహాముకు దేవుని పిలుపు, ఆయన యొక్క విశ్వాసపు అడుగు మనకు కనిపిస్తుంది. పదిహేడు వందల నలభై ఐదు క్రీస్తు పూర్వము యోసేపు ఈజిప్టు దేశంలో ఉంటాడు. అక్కడ నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఈజిప్టు దేశంలో అంటే ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు. ఆ తర్వాత మోషే పద్నాలుగు వందల తొంభై ఒకటి మోషే కాలం, ఆయన టైంలోనే దేవుడు ఐగుప్తు నుండి కనాను దేశానికి ఇశ్రాయేలీల్ని తీసుకొచ్చే ప్రయత్నం, మొదటి ఆ ప్రయాణం ప్రారంభమవుతుంది. యెహోషువ ఆధ్వర్యంలో యెహోషువ ఆధ్వర్యంలో ఒక నలభై సంవత్సరాలకి కనాను దేశానికి వెళ్తారు. ఇశ్రాయేలీలు అక్కడ సెట్ అవుతారు. దేవుడు వారిని ప్రేమించి న్యాయాధిపతులను ఇస్తే వాళ్ళు రాజులు కావాలన్నారు అన్నట్టుగానే రాజుల ద్వారా కూడా ఇశ్రాయేలు దేశం పరిపాలించబడింది. దాదాపుగా పది వందల కాలం అంటే ఒక థౌజండ్ వెయ్యి ఎనభై ఐదు ఆ సీజన్కి దావీదు రాజుగా ఉన్నాడు. తొమ్మిది వందల డెబ్బై ఐదు కాలానికి ఇస్రాయేల్ రాజ్యం ఉత్తర దక్షిణ రాజ్యాలుగా అంటే పన్నెండు గోత్రాలు డివైడ్ అయిపోయి పది గోత్రాలు ఒకవైపు, రెండు గోత్రాలు ఒకవైపు వెళ్ళడం, ఇది చరిత్ర. అయితే ఇశ్రాయేలు రాజులు యెరోబాము దగ్గర నుండి చివరి వరకు ఉన్న ప్రతి రాజు దేవునికి విరోధంగా ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఓవరాల్గా. సో ఆ రాజుల యొక్క పాపమును బట్టి, దేశ ప్రజల పాపాన్ని బట్టి అష్షూరు దేశానికి వీళ్ళు బానిసలుగా మారిపోయారు, చెరలోకి వెళ్ళిపోయారు. ఏడు వందల ఇరవై రెండు క్రీస్తు పూర్వంలో అష్షూరీయులు వచ్చి ఇశ్రాయేలు పది గోత్రాలని చెర తీసుకెళ్ళిపోయారు. ఇక ఆ పక్కనే ఉన్న యూదా వాళ్ళకి బుద్ధి రాలేదు, వాళ్ళు దేవునికి విరోధంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. కొంతమంది రాజులు దేవునికి అనుకూలంగా ఉన్నప్పటికీ మనష్షే లాంటి వారు, ఉజ్జియా లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది రాజులు, మొత్తం ఓవరాల్గా ఇస్రాయేల్ నలభై రెండు మంది రాజులు పరిపాలన చేశారు. కానీ మంచోళ్ళు పట్టుబడి పది మంది కూడా లేరు. సో ఐదు వందల ఎనభై ఆరు క్రీస్తు పూర్వంలో యూదా రాజ్యం కూడా బబులోను రాజైన నెబుకద్నెజరు వలన చెరలోనికి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఇశ్రాయేలు అష్షూరు కింద, యూదా రాజ్యమేమో బబులోను కింద చెరలోనికి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళు మరలా తిరిగి వచ్చారు. ప్రభు చెప్పాడుగా డెబ్బై సంవత్సరాలని. ఆ డెబ్బై సంవత్సరాల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చి మరలా మందిరాన్ని కట్టుకోవడం మొదలుపెట్టారు. ఒక వందేళ్లకి మొత్తం ఈ చరిత్ర అంతా పూర్తయిపోయింది. సో ఓవరాల్గా క్రీస్తు పూర్వము నాలుగు వందల ఇరవై నాటికి మలాకీ గ్రంథం యొక్క ప్రవచనాలు అన్నీ కూడా చెప్పబడటం మనం చూడవచ్చు. అంటే క్రీస్తు పూర్వం మూడు వందల తొంభై ఏడు నాటికి మలాకీ గ్రంథం రచింపబడింది, ఆయన ప్రవచించాడని చెప్తా ఉంటారు. సో ఓవరాల్గా ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల సంవత్సరాలు. ఆ తర్వాత ఈ నాలుగు వందల ఏళ్ళలో ఏం జరిగింది అనేది ఇప్పుడు మనం చూడబోతా ఉన్నాం. ఏం జరిగింది అంటే ఇస్రాయేలీలు నెబుకద్నెజరు అంటే బబులోన్ రాజు ఉన్నాడు కదా, బబులోన్ రాజుకి వాళ్ళందరూ కూడా చెరలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సామ్రాజ్యం తర్వాత మాదీయ సామ్రాజ్యం వచ్చింది, పారసీక సామ్రాజ్యం వచ్చింది. ఆ తరువాత వీళ్ళంతా అయిపోయిన తర్వాత పారసీక సామ్రాజ్యంలో అంటే పర్షియన్స్ అనమాట, ఆ రాజుల కాలంలో వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చారు ఇస్రాయేలీలు. ఇంకా పరిపాలన అలా నడిచింది, అందరూ తిరిగి రాలా, కొంతమంది అలాగే ఉండిపోయారు. ఉన్న టైంలో ప్రపంచ చరిత్రకి ఈ చరిత్రకి లింక్ ఉంది. ఏం జరిగిందయ్యా అనంటే క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఒకటి ముప్పై రెండు ఈ కాలంలో గ్రీకు సామ్రాజ్యం వచ్చింది. నెబుకద్నెజరుకు వచ్చినటువంటి దర్శనంలో భాగంగా శిరస్సు నెబుకద్నెజరు బబులోను సామ్రాజ్యము, ఆ తర్వాత ఈ ఛాతీ భాగ భుజములు, ఈ ఛాతీ భాగము మాదీయ పారసీక సామ్రాజ్యము, ఆ తర్వాత ఇత్తడి తొడలు ఉదరము, ఇది గ్రీకు సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం వచ్చింది. రాజైన చక్రవర్తి అయిన అలెగ్జాండర్ గురించి అందరూ విన్నారు. అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరి చాలా షార్ట్ టర్మ్ అయినప్పటికీ కూడా ప్రపంచంలో గ్రీకు సామ్రాజ్యమే స్థాపించి ప్రపంచమంతా గ్రీక్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, ప్రపంచమంతా గ్రీకు గొప్పతనాన్ని అంగీకరించాలనే ధ్యేయంతో బయలుదేరాడు అతను.
సో అతను చనిపోయిన తర్వాత రాజ్యం నాలుగు ముక్కలైపోతుంది. ఎస్పెషల్గా తన దగ్గర ఉన్నటువంటి జనరల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రాజ్యాన్ని పాలించడం మొదలుపెట్టారు. అలా పాలించడం మొదలుపెట్టిన ఆ టైంలోనే ప్రపంచమంతా గ్రీక్ లాంగ్వేజ్ డెవలప్ అయింది. అతడు ఎక్కడికి వెళ్ళినా గ్రీక్ నేర్చుకోండి అని చెప్పాడు. ఈ టైంలోనే ఆయన చేస్తున్నటువంటి పరిపాలన ఆ టైంలోనే ఈ గ్రీక్ సామ్రాజ్యం ప్రపంచాన్ని పాలిస్తున్న సమయంలోనే ఎస్పెషల్గా ఈ ఆసియా, ఐరోపా ఈ ప్రాంతాల్లో బైబిల్ అంటే ఈ హిబ్రూ భాషలో ఉన్న దేవుని మాటలు, ఈ గ్రంథాలన్నీ కూడా హెబ్రీ నుంచి గ్రీక్ ట్రాన్స్లేట్ అవ్వడం మొదలుపెట్టినాయి. అప్పుడే జరిగింది ఆ ప్రక్రియ. సో గ్రీక్ భాషలోనికి హెబ్రీ నుండి దేవుని యొక్క మాటలు రావడం మొదలుపెట్టినాయి. ఈ పరిపాలనలో టోలమీలు, సెల్యూసిడ్ అనేటువంటి వారు, ఈ రెండు వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు నడుస్తా ఉంది. టోలమీలు, సెల్యూసిడ్లు చరిత్ర, జనరల్ ప్రపంచ చరిత్ర చదివినా మనకి ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ టైంలో వారిలో ఒకడైనటువంటి అంతియోకస్ ఫోర్, అంతియోకస్ నాలుగో చక్రవర్తి ఏం చేస్తాడు అని అంటే ఇస్రాయేల్ సామ్రాజ్యాన్ని, అంటే ఇస్రాయేల్ దేశాన్ని వాళ్ళ చేతిలో ఉంది కదా, మందిరంలో ప్రవేశించి వీళ్ళు తిరిగి కట్టుకున్న మందిరంలోనికి ప్రవేశించి అక్కడ పరిశుద్ధమైనటువంటి స్థలములో పందిని బలిగా అర్పిస్తాడు, అపవిత్రపరిచాడు. ఆ సంఘటన జరిగింది. దానియేలు గ్రంథంలో కూడా ఈ సంఘటన గురించి మీకు రాయబడి ఉంటుంది, చూడండి. అపవిత్రమైన దానిని, మందిరాన్ని అపవిత్రపరిచాడు అని ఉంటుంది. పవిత్రమైనటువంటి దేవుని మందిరంలో హేయమైనది పెట్టబడింది అని ఉంటుంది. సో అంతియోకస్ ఫోర్ నాలుగు అనేటువంటి వ్యక్తి ఈ పని చేస్తాడు. ఈ గ్రీక్ పరిపాలన కాలంలోనే హెలనైజేషన్ అనేది డెవలప్ అయింది. హెల్లోనీలు అనే వాళ్ళు డెవలప్ అయ్యారు. అంటే గ్రీకు గొప్పది, గ్రీక్ సామ్రాజ్యం ప్రపంచాన్ని పరిపాలన చేస్తుంది. ఈ క్రమం అంతా నడిచింది. ఈ టైంలోనే మక్కాబీలు తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. మక్కాబీల గ్రంథము అని మనకు అది లభిస్తుంది కూడా. రోమన్ క్యాథలిక్ బైబిల్లో ఆ మాట ఆ పుస్తకాలు ఉంటాయి. అదంతా చరిత్ర కాబట్టి అంతా చరిత్ర, వాళ్ళు వీళ్ళు ఎలా ఫైట్ చేసుకున్నారు అనేదే కానీ ప్రవక్తలు ఉండరు, ప్రవచనాలు ఉండవు అక్కడ. మక్కాబీలు తిరుగుబాటు అని అంటారు. ఏంటి అంటే మక్కాబీ అంటే ప్రైజెస్, స్తుతులు అనే అర్థం అంతే. మక్కాబీలు అంటే దేవుని స్తుతించేటువంటి వారు అని యూదా, యోనాతాను, సైమన్, సీమోను ఇలాంటి కొంతమంది ఏం చేశారంటే వాళ్ళని పరిపాలన చేస్తున్న ఈ సెల్యూసిడ్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద తిరుగుబాటు చేసి నూట నలభై రెండు క్రీస్తు పూర్వము నూట నలభై రెండవ సంవత్సరంలో ఒక యూదా రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. మొత్తానికి వాళ్ళు పోగొట్టుకున్న రాజ్యం అంతా రాలేదు, కానీ కొంత ఒక చిన్న భూభాగాన్ని తెచ్చుకుని వాళ్ళు స్వతంత్ర యూదా రాజ్యాన్ని, స్వతంత్ర ఇస్రాయేల్ రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. అప్పుడు ఆ స్వతంత్ర ఇస్రాయేల్ రాజ్యంలో ఇక ప్రజలు అనుకున్నారు, ఇంకా పర్వాలేదు, మనం ఎక్స్పాండ్ అవుతున్నాం, ఇంకా మన రాజ్యాన్ని మరలా తిరిగి మనం జయిస్తాం, మరలా తిరిగి మనకి వస్తదిలే అనుకున్నారు. ఒక ఎనభై సంవత్సరాలు ఇలా ఇస్రాయేలీలు స్వతంత్రంగా బ్రతికారు. కానీ సడన్ గా సడన్ గా ఏం జరిగిందంటే అరవై మూడో సంవత్సరం, క్రీస్తు పూర్వం అరవై మూడో సంవత్సరంలో జనరల్ పాంపే అనేటువంటి ఈ రోమన్ చెందినటువంటి ఈ కింగ్ రాజు ఏం చేశాడు అని అంటే ఇశ్రాయేలీల మీద దాడి చేసి ఇశ్రాయేలీని కూడా వశపరుచుకున్నాడు. రోమా సామ్రాజ్యం అనేది నిర్మించబడింది. ఈ రోమన్లో ఉన్నటువంటి జనరల్ పాంపే ఇస్రాయేలీని జయింస్తాడు. అప్పుడు రోమా సామ్రాజ్యం కింద ఇస్రాయేలీలు మరలా తిరిగి ఉండడం మొదలు పెడతారు. ఈ రోమా సామ్రాజ్యంలో భాగంగానే యూదా ప్రాంతానికి హేరోదు అనేటువంటి వ్యక్తిని అధిపతిగా పెట్టారు. యేసు ప్రభు పుట్టిన టైంకి ఆయనే అధిపతిగా ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే తాను కూడా యూదుడిలాగా యూ దేవునికి ఇష్టమైన వ్యక్తి అని వీళ్ళందరూ అనుకోవాలి, ఆ యూదా ప్రజల్లో తిరుగుబాటు రాకుండా చూడాలి అన్న ఉద్దేశంతో నేను మందిరాన్ని రిపేర్ చేయిస్తాను, ఇది ప్రభు మందిరం, నేను దీన్ని బాగు చేపిస్తానని ఆయన ఒక నాలుగు నాలుగు దశాబ్దాల పాటు నలభై సంవత్సరాలు పైగానే దాన్ని రిపేర్ చేపిస్తూనే ఉన్నాడు. ఎందుకని? వీళ్ళ యూదుల మద్దతు కోసం, యూదుల మీద ఆయన అధికారిగా, యూదుల మీద ఆయన నాయకుడుగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేయకుండా అలా చూసుకుంటూ వస్తున్నాడు. కొంతమంది తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు, కొంతమంది ఉన్నారు. So eagerly waiting for freedom అన్నమాట. స్వతంత్రం కోసం, రాజ్య స్వతంత్ర రాజ్యం కోసం చాలా మంది ఫైట్ చేశారు, చాలా మంది లేచారు, కానీ ఎవ్వరి వల్ల కాలేదు. ఆ టైంలోనే యేసుక్రీస్తు పుట్టాడు. యేసుక్రీస్తు పుట్టాడు ఆ టైంలోనే. అందువల్లనే యేసు ప్రభు పరలోకానికి ఆరోహణం అయ్యేటప్పుడు శిష్యులు అడుగుతారు, ప్రభువా ఈ కాలంలోనే ఇశ్రాయేలుకి రాజ్యం మరలా అనుగ్రహిస్తావా అని. కాలం సమయములు తండ్రి చేతిలో ఉన్నాయి, ఆయన స్వాధీనంలో ఉన్నాయి, అది మీ పని కాదు అన్నాడు. సో ఇక్కడ నేను చెప్తుంది ఏంటి అంటే, క్రొత్త నిబంధనకి పాత నిబంధనకి మధ్యలో ఒక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అలా గడిచిపోయినాయి. ప్రవక్తలు లేరు, మౌనంగా ఉంది, అంధకార యుగం అని కూడా అంటారు. ఎందుకంటే ప్రవచనాలు లేవు, ప్రవక్తలు లేరు. మలాకీ చెప్పినటువంటి ఆ మాటలే మలాకీ చెప్పాడు కదా చివరిలో, మరలా ఏలియా ఆత్మతో నింపబడి ఒక వ్యక్తి వచ్చి మార్గం సరళం చేస్తాడని ఏసైకి మార్గం సరళం చేశాడు. యేసు ప్రభువుకి యోహానుకి ఆరు నెలలే తేడా.
సో అన్నట్టుగానే ఈ నాలుగు వందల సంవత్సరాల తర్వాత రాజైన హేరోదు పరిపాలన కాలంలో బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చాడు, యేసు ప్రభు వచ్చాడు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత ఇక క్రొత్త నిబంధనలో సువార్తలలో మనకు ఆ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. క్రొత్త నిబంధన ఏమో పెంతెకోస్తు పండుగ దినమున ప్రారంభమైంది. యేసు చనిపోయి తిరిగి పునరుద్ధానుడై యాభై ఏడు రోజుల తర్వాత కొత్త నిబంధన ప్రారంభమైంది. యేసు కూడా పాత నిబంధన కాలంలోనే జీవించాడు. అయితే మలాకీకి మత్తయికి మధ్య, అంటే యేసు ప్రభువుకి మధ్య ప్రవక్తలు ఎవరూ కూడా రాలేదు. బాప్తిస్మమిచ్చి యోహానే యేసు ప్రభువుకు ముందు వచ్చినటువంటి ప్రవక్త నాలుగు వందల సంవత్సరాల తర్వాత జరిగింది. ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు అని కొంతమంది అంటారు. ఆయన్ని ఎవరు ప్రశ్నించగలరు చెప్పండి? ఎందుకు ఇలా చేసావని? మట్టి తీసుకుంటాడు కుమ్మరి, తనకు నచ్చిన పాత్రను చేశాడు. నన్ను కుండగా ఎందుకు చేశావు, నన్ను ముంతగా ఎందుకు చేశావు? ఎవరికి ఆ రైట్స్ ఏమి లేవు. ఆ ప్రశ్నకు సమాధానం ఉండదు, అది ఆయన ఇష్టం. ఎందుకంటే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు ఈ లోకానికి వచ్చాడు, తన కుమారుడిని తండ్రి పంపించాడు. కాబట్టి ఈ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అలా క్వైట్గా నడిచిపోయింది. అది దేవుని కాలగమనంలో అలా ఉంది, అందుకే అలా జరిగింది. సో ఇది పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్య. ఇంకోసారి రివ్యూ. పాత నిబంధన కాలంలో ఇస్రాయేలీలు అష్షూరుకి బానిసలై చెరలోకి వెళ్ళారు. యూదులు ఇశ్రాయేలు రాజ్యం అష్షూరుకు, బబులోనికి యూదులు వెళ్ళారు. డెబ్బై ఏళ్ల తర్వాత తిరిగి వచ్చారు. వందేళ్లు పట్టింది వాళ్ళు సెట్ అవ్వడానికి, మందిరాన్ని కట్టుకొని మొత్తం సెట్ అవ్వడానికి. ఆ తర్వాత గ్రీక్ సామ్రాజ్యం వచ్చింది, పర్షియా అయిపోయింది, గ్రీకులు పరిపాలన చేశారు. ఆ తర్వాత కాలంలో మరలా రోమా ప్రభుత్వం, అంటే దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు చూసినటువంటి ఆ పెద్ద ప్రతిమలో నాలుగవది ఇనుము, ఇనుము మట్టి గలదని ఉంది కదా, అదే ఈ ఇనుము అనేది నడిచింది రోమా ప్రభుత్వం. అది కూడా చిన్నగా డివైడ్ అయిపోయింది. సో ఆ తర్వాత ఏంటి అనేది మనకు తెలుస్తుంది. కొత్త నిబంధన స్టార్ట్ అయింది ఇక. సో మిగతా సువార్తలు, మిగతా విషయాలు మిగతా వీడియోల్లో తెలుసుకుందాం. ఇది పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్య జరిగిన విషయం.